Durga bakthi news స్వాగతం. అహోబిల క్షేత్రం అంటే ఈ అహోబిల క్షేత్రంలో దిగువ అహోబిలంలో రథోత్సవం కమనీయంగా జరిగింది. ఆ ముగ్ధ మనోహరమైన ఆ యొక్క భూదేవి శ్రీదేవి సమేతమైన ప్రహ్లాద వరద స్వామి వారిని ఆ పూజలు నిర్వహించి ఆ రథోత్సవంలో ఆశీనులు అయిన తర్వాత మాడవీధుల్లో తిప్పారు. ఆ రథోత్సవానికి పెద్ద ఎత్తున భక్తులు తరలించారు. అంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగానే కాకుండా సౌత్లో ఉండే రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రజలు తరలి వచ్చారు భక్తులు. అలాగే కర్ణాటక రాష్ట్రంలో మరీ ముఖ్యంగా కర్ణాటక నుంచి భక్తులు అధికంగా వచ్చారు. ఈ రథోత్సవం ముందు కదులుతుంటే స్వామివారి రథోత్సవం మాడవీధుల్లో ఆ రథోత్సవానికి ముందర నృత్యాలు, భజనలు, సంగీత కచేరీలు చేసుకుంటూ అద్భుతంగా ఈ రథోత్సవ కార్యక్రమాన్ని వైభవోపేతంగా నిర్వహించారు. ఈ 40 పీఠాధిపతి అహోబిల పీఠాధిపతులు వచ్చి ఆ యొక్క రథోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. ప్రత్యేకంగా పూజలు నిర్వహించిన అనంతరం తర్వాత భక్తులందరూ పెద్ద ఎత్తున తండోపతండాలుగా తరలి వచ్చి మొదటిగా దిగువ అహోబిల నరసింహస్వామిని దర్శించుకొని, అలాగే ఎగువ అహోబిలంలో ఉన్న నరసింహస్వామిని దర్శించుకొని అక్కడ ఆ యొక్క అడవుల్లో ఉన్న మిగతా యొక్క రమణీయమైన ప్రదేశాలను కూడా తిలకించారు. తర్వాత రథోత్సవంలో పాల్గొని ఆ జన్మ ధన్యమైందని చెప్పి భక్తులు పెద్ద ఎత్తున అనుకుంటున్నారు. ఇది ఒక విశేషం. మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి, నచ్చితే షేర్ చేయండి. జై శ్రీరామ్.